అధ్యక్ష, మీకు తెలియదు కాదా? మీకు కూడా తెలుసు కదా. నా గ్రామాల నుంచి నగరాలకు వలసపోతా ఉన్నారు పెద్ద ఎత్తున. వలసపోయేటువంటి బ్రతుకులు ఎంత అన్యాయం అయిపోతాయో తెలుసు కాబట్టే అలా వలసపోకుండా ఏ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ గ్రామంలోనే ఉపాధి దొరికేటట్టుగా చేస్తే, ఇవాళ మీ వలన గ్రామాలు గ్రామాలు వదిలిపెట్టి వలసపోయి నగరాల్లో బతకాల్సిన పరిస్థితులు ఏర్పడితే ఈ దేశాన్ని రాష్ట్రాన్ని రక్షించాల్సిన బాధ్యత, అటువంటి పరిస్థితులు లేకుండా ఉండాలని చట్టాలు తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీగా మేము డెఫినెట్గా వాటి కోసం కొట్లాడతాం, నిలబడతాం, పోరాటం చేస్తాం, వాళ్ళ పక్షానే ఉంటాం అధ్యక్ష. అధ్యక్ష, నేను మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నాను. ఇది పేద కూలికి బేరమాడే శక్తిని నశింపజేస్తూ ఉంది. గత చట్టం ద్వారా తన కూలీ ఫిక్స్డ్గా భారత ప్రభుత్వం నిర్ణయించి ఇస్తే అక్కడ ఎక్కడ బేరమాడటానికి అవకాశం లేకుండా స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆత్మగౌరవంతో బతికే విధంగా అతనికి అవకాశాలు కలిగించారు. ఈరోజు మీరు ఇందులో పొందుపరిచిన అంశాల వలన ఆ బేరమాడే శక్తి పూర్తిగా అతను నష్టపోతా ఉన్నాడు. ఇది అత్యంత ప్రధానమైనటువంటి అంశం. అట్లాగే గ్రామీణ మహిళలకు స్వాతంత్ర ఆర్థిక శక్తిని కూడా నశించిపోతా ఉంది. ఈ నశించిపోతున్నటువంటి క్రమంలో మనమందరం ఈ చరిత్రలో భాగస్వాములుగా మిగిలిపోతా ఉన్నాం. మారుతున్నటువంటి ఈ సామాజిక పరివర్తనలో, జరుగుతున్నటువంటి ఈ నిర్ణయాల్లో మనమందరం భాగస్వాములై ఆ భాగస్వాములో చరిత్రలో దోషులుగా నిలబడటానికి మాత్రమే ఎవరు సిద్ధంగా లేము అధ్యక్ష. చరిత్ర విషయంలో మనందరం గమనించాల్సిన ఒక విషయం, మనల్ని చరిత్ర ఎప్పుడూ అంచనా వేస్తూనే ఉంటుంది. మనం దేనిని కాపాడాం, దేనిని కూల్చివేశాం అనేటువంటి అంశాన్ని ఎప్పుడు గమనిస్తూనే ఉంటుంది. Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme ఒక పవిత్రమైనటువంటి హామీ. దీన్ని బలహీనపరచడం అంటే పేదరికానికి వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి యుద్ధంలో మనం అందరం వెనకడుగు వేయటమే. నాకు తెలిసి ఈ సభలో ఉన్నటువంటి ఏ సభ్యుడు కూడా ఈ పేదరికానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి యుద్ధంలో వెనకడుగు వేస్తారని నేను అనుకోవట్లేదు. వెనకడుగు వేయకుండా ఆ పేదలు ఆ పేదరికాన్ని జయించటానికి పడుతున్నటువంటి పోరాటంలో మనం అందరం కూడా వాళ్ళకి శక్తినిచ్చి ముందుకు నడిపించేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. అలా భాగస్వాములు కాకుండా కేవలం ఏదో రాజకీయ అవసరాల కోసమే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడితే చరిత్ర మనం క్షమించదు అధ్యక్ష. చరిత్ర గమనిస్తూనే ఉంటుంది. ఈ గమనించే కార్యక్రమంలో మనం మాట్లాడేటువంటి ప్రతి అంశాన్ని కూడా తప్పులుగా చూస్తూనే ఉంటారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని గౌరవ సభ్యుడు మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ మీరు ఎందుకు బాధపడుతున్నారు అన్నారు. బాధ ఎందుకో నేను చాలా స్పష్టంగా చెప్పాను. మా బాధని వారు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తా ఉన్నాను అధ్యక్ష. వారు ఇంకొక విషయం కూడా ఈ సభలో మాట్లాడుతూ గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఏమిటి గాంధీలని అడిగారు. అధ్యక్ష, చాలా బాధతో నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడు. జాతి పితగా మనందరి చేత పూజింపబడతా ఉన్నాడు. అన్యాయంగా 6 మాసాల్లో తోటాలతో డే లైట్ మర్డర్ చేశారు అధ్యక్ష. ఆయన రక్తం ఈ భూమి పొరల్లో ప్రవహిస్తూ ఉంది. అధ్యక్ష, శ్రీమతి ఇందిరాగాంధీ తను మరణించే ముందే ఒరిస్సా మహాసభలో చెప్పింది, నేను మరణించినా పర్వాలేదు, ఈ దేశ సమగ్రత సమైక్యత కోసం నా చివరి రక్తబొట్టు వరకు నేను పోరాడుతూనే ఉంటాను, ప్రతి రక్తబొట్టు ఈ దేశాన్ని కాపాడుతుందని చెప్పిన మాటలు ఇప్పటికి కూడా వినిపిస్తూనే ఉంటాయి చాలామందికి. ఆమె రక్తం కూడా ఈ దేశ సమగ్రత సమైక్యత కోసం ఈ భూమి పొరల్లో చింది ప్రవహిస్తూ ఉంది అధ్యక్ష. అట్లాగే రాజీవ్ గాంధీ అధ్యక్ష, ఈ దేశ విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు పక్కనున్నటువంటి అనేక మంది కుట్రదారులు దేశం మీద దాడి చేస్తున్నప్పుడు ఈ దేశం కోసం నిటారుగా నిలబడి తన ప్రాణాలని అర్పించినటువంటి గొప్ప భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ, ఆయన రక్తం కూడా ఈ దేశ భూమి పొరల్లో పారుతూ ఉంది అధ్యక్ష. అటువంటి మహానుభావులను పట్టుకొని ఏమిటి వాళ్ళని ప్రశ్నించే పరిస్థితులు నేను అడుగుతా ఉన్నాను. ఒక్క నాయకుడు మీ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ దేశాన్ని ఏలేటువంటి ఏ నాయకుడైనా ఈరోజు ఒక్క నాయకుడు ఈ దేశం కోసం ఒక చిన్న రక్తమైనా చిందించారా? ఈ దేశం కోసం త్యాగం చేశారా? త్యాగం చేసినటువంటి వాళ్ళని నువ్వు పొగడపోయినా అవమానకరమైనటువంటి మాటలు నిండు సభలో మాత్రం మాట్లాడకూడదు. చరిత్ర మనల్ని గమనిస్తూనే ఉంటుంది, చరిత్ర చూస్తూనే ఉంటుంది. ఈ చరిత్రలో మనం ఇటువంటి ఈ రకంగా మాట్లాడిన వ్యక్తులుగా నిలిచిపోకూడదని నేను చాలా స్పష్టంగా మహేశ్వర్ రెడ్డి గారు లాంటి విఘ్నులకి, ముఖ్యంగా ఆయన లెఫ్టిస్ట్ పార్టీ నుంచి వచ్చారు అధ్యక్ష, వాళ్ళ కుటుంబ నేపథ్యం లెఫ్టిస్ట్ క్యాపిటలిస్ట్గా మారి ఈరోజు రైటిస్ట్గా మారి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వారి మూలాలు మాత్రం డెఫినెట్గా ఆయన గుండెని తట్టి కొడితే డెఫినెట్గా ఆనాడు Mahatma Gandhi national employment guarantee scheme కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం గొప్ప చట్టం అని డెఫినెట్గా అతను మాట్లాడతాడు అధ్యక్ష. అతని ఆత్మను అతను ప్రశ్నించుకోవాలని నేను స్పష్టంగా ఈ సభ ద్వారా వారి దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. అందుకే ఈరోజు ఈ సభలో ఉన్నటువంటి మనందరం సరే, భారతీయ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అలియాస్ టీఆర్ఎస్ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది నిరుపేద ప్రజల కోసం మాట్లాడాల్సినటువంటి ఈ అంశాన్ని గాలికి వదిలేసి కేవలం రాజకీయ అవసరాల కోసం, లేకపోతే వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి అవసరాల కోసం సభను వదిలిపెట్టి, పేదలను వదిలిపెట్టి, తెలంగాణ ప్రజలను వదిలిపెట్టి ఇవాళ సభ వదిలిపెట్టి బయటికి పోయారు. ఈరోజు నేను చింతిస్తూ ఉన్నాను అటువంటి వాళ్ళు ప్రధాన ప్రతిపక్షంగా ఈ సభలో ఉన్నందుకు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉపాధి హామీ పథకం పొందేటువంటి లబ్ధిదారులు అందరూ ఈరోజు మౌనంగా రోధిస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు సభలో మా గురించి ఏం మాట్లాడతారు? దయచేసి బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలుగా, నాయకులుగా ఈ చట్టాన్ని పక్క రాష్ట్రాలు, చాలా రాష్ట్రాలు ఒక తీర్మానం చేశాయి, ఏకగ్రీవ తీర్మానం చేశాయి అధ్యక్ష. ఈ చట్టాన్ని మార్చవద్దు, పాత చట్టం ఎట్లాగా ఉందో అట్లాగే ఉండాలని చెప్పి ఒక ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. చివరికి పంజాబ్ లాంటి రాష్ట్రంలో కూడా పంపించాయి, కర్ణాటక కూడా పంపించిందని అనుకుంటున్నాను నేను. మనం కూడా ఏకగ్రీవంగా ఈ రాష్ట్రంలో అటువంటి తీర్మానం చేసి ఈ చట్టాన్ని కాపాడదాం, పేదల పక్షాన నిలబడదామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, అర్థం చేసుకుని చట్టం గురించి సహృదయంతో సహకరించవలసిందిగా మిత్రులందరినీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం, ధన్యవాదాలు.